హామీ ఇచ్చింది, నరేంద్ర మోడీ స్వయంగా హామీ ఇచ్చాడు, ప్లస్ చంద్రబాబు నాయుడు దానికి మద్దతే.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి మాదిగ సామాజిక వర్గం కృష్ణ మాదిగ వచ్చి ఇక్కడ అందరితో మాట్లాడి వెళ్ళటం అది జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆ ఇంపాక్ట్ ఇక్కడ ప్రయోజనకరమైంది.
హ్మ్. అవును. హ్మ్.
దాంతో భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఈయన ఇవాళ కొత్తగా చేయడానికి ఏం లేదు, అందుకని నేనే సైలెంట్గా ఉన్నాడు అనమాట జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. ఇంకా హ్మ్. హ్మ్. అంటే దాని మీద వాళ్ళ స్టాండ్ ఏంటనే చెప్పాలి కదా!
స్టాండ్ ఏముంది వాళ్ళకి, ఇంకా చే యాక్సెప్ట్ చేయడమే సచ్చినట్టు, ఏముంది దాంట్లో?
యాక్సె స్వాగతించడమే. హ్మ్. అవును. హ్మ్. లేదంటే మళ్ళీ మాల సామాజిక వర్గం నుంచి వ్యతిరేకత వస్తుందని ఏమన్నా చూస్తారు.
వీళ్ళెవరు ఇంక ఇంకేం చేయగలుగుతారు?
హ్మ్.
సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం
అవును.
ఇరవై ఏళ్ల తర్వాత వచ్చింది తీర్పు ఇది.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు రివ్యూ చేస్తే ఇంకో ఇరవై ఏళ్ళ తర్వాత మళ్ళీ తొమ్మిది మంది ధర్మాసనం పెట్టుకోవాలి
బీజేపీ, టీడీపీ కూటమిగా ఉన్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్‌లో ఈ వర్గీకరణ అనేది ఇప్పుడు వాళ్ళకి బాగా ప్లస్ పాయింట్ అవుద్దా?
ఖచ్చితంగా. ఇది దేశవ్యాప్తంగా కూడా బీజేపీకి ఫెచ్చింగు, దక్షిణాది రాష్ట్రాల్లో భారీ ఫెచ్చింగు, తెలుగుదేశం పార్టీకి ఆంధ్ర తెలంగాణలో ఫెచ్చింగ్.
హ్మ్. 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 హ్మ్.
రేపు పొద్దున్న నేను అనుకోవడం తెలంగాణలో బీజేపీను తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకుని ఏమైనా పోటీ చేయించాము స్థానిక ఎన్నికల్లో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మాదిగ సామాజిక వర్గం బలంగా ఉన్నటువంటిది ఏరియాలు ఎక్కువగా ఉన్నాయి అక్కడ ఎస్సీ ఏరియాస్లో, అట్లాంటి చోట్ల కొట్టే అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 కానీ ఇందులో వర్గీకరణ ఒకటైతే ఉపకులాలుగా రేపొద్దున్న వర్గీకరించడం ఏబిసిడి ప్రాతిపదికన కొంతమంది రిజర్వేషన్లు వదిలేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందా? అదే కనుక జరిగితే ఇబ్బందులు రావా?
రిజర్వేషన్ వదులుకోవడం అనేది ఎప్పుడు ఉండదు.
హ్మ్.
రిజర్వేషన్ పొందేటప్పుడు వచ్చే మార్కులు ఇందులో ఇప్పుడు ఒక ఎస్సీకి ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీకి పది శాతం ఉందనుకుందాం ఉజ్జాయింపుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పది శాతంలో ఆ ఎస్సీలందరూ ఇక్కడ కులంతో సంబంధం లేకుండా ఇంతవరకు అందరూ మార్కులు లిస్టులు పెట్టారు.
హ్మ్.
ఇందులో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి సీట్ వచ్చింది, అంతే కదా, Simple logic.
హ్మ్. అవును. హ్మ్.
ఇందులో హయ్యెస్ట్ మాల సామాజిక వర్గం.